నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఇంతవరకు మనము జంట స్వరాలు కొన్ని పాడుకున్నాము. ఇలాగే ప్యాటర్న్స్ రకరకాలుగా ఇలా ఎన్నైనా పాడుకోవచ్చు. సాధన కోసం మనం బేసిక్ ప్రాక్టీస్ కోసం అని కొన్ని నేర్చుకుని ఉంటే చాలు. స స స స స స స రే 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 గ గ స స రే రే గ గ మ మ రే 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 గ గ గ గ మ మ రే రే గ గ మ మ ప ప అలా రకరకాలుగా మనం ఎంతలా మనం వాటిని ప్యాటర్న్స్ తయారు చేయగలమో అలా చేసుకుని కూడా పాడుకోవచ్చు. గురువులు చెప్పినంత వరకు సాధన చేసుకున్నా సరిపోతుంది. వీటికి ముఖ్యమైన కారణం సాధనకి మంచి గళం రావడం, మంచి గొంతు, స్వరాన్ని కరెక్ట్గా పట్టుకుని పాడడం. ఆకార సాధన వల్ల ముందు ముందు వచ్చే వర్ణాలు కానీ కీర్తనల్లో కానీ ఆ ఆకారం మనం ఈజీగా చక్కగా పలికించగలగడం. ఇలాంటివి చేయాలి అంటే ఎవరికైనా సరే ఎంత కీర్తనలు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా చక్కగా ప్రతిరోజు కాసేపు ఈ సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు ఇలాంటివి ఆకార సాధన చేసుకుంటే మూడు కాలాలు పాడుకుంటుంటే బాగుంటుంది. ఇక తరువాతి అంశం దాటు స్వరం అంటారు. దాటు స్వరం అంటే ఏంటంటే జంపింగ్ నోట్ అంటారు ఇంగ్లీష్లో. అంటే వరుస క్రమం అంటే ఏంటి? సరే గ మ ప ద ని స, అది వరస. అలా కాకుండా స గ అని వచ్చేది, లేకపోతే సామా అలా మధ్యలో ఉన్న స్వరం వదిలేసి సరిగాలో రీ వదిలేసి స గ రే రే గ అలా అలా వచ్చే వాటిని దాటు స్వరం అంటారు, లేదా జంపింగ్ నోట్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈరోజు ఆ దాటు స్వరం ఒకటి పాడుకుందాం. సామాగరి సరి గ మ రే ప మ గ రే గ మ ప గ ద ప మ గ మ ప ద మ ని ద ప మ ప ద ని ప సా ని ద ప ద ని స సా ప ద ని సా ని ద ప ని మ ప ద ని ద ప మ ద గ మ ప ద ప మ గ ప రే గ మ ప మ గ రే మ స రే గ మ గ రే స. ఇలా ఉంటుంది దాటు స్వరం. నిజానికి దాటు స్వరాన్ని మీరు సరళ స్వరంలో కూడా పాడుకున్నాం. సమగరి సరిగమ సమగరి సరిగమ పదని స సాని ద ప స పదని సాని ద ప మగరి స. అట్లా కొన్ని స్వరాలు దాటు స్వరాలు కూడా పాడుకున్నాం అక్కడ. ఇవి అలాగే ఉంటాయన్నమాట. ఇది సెకండ్ స్పీడ్. సమగరి సరిగమ రే ప మగ రే గ మ ప గ ద ప మ గ మ ప ద మ ని ద ప మ ప ద ని ప స ని ద ప ద ని స స ప ద ని సా ని ద ప ని మ ప ద ని ద ప మ ద గ మ ప ద ప మ గ ప రే గ మ ప మ గ రే మ స రే గ మ గ రే స. ఇందులో థర్డ్ స్పీడ్. సమగరి సరి గ మ రే ప మ గ రే గ మ ప గ ద ప మ గ మ ప ద మ ని ద ప మ ప ద ని ప స ని ద ప ద ని స స ప ద ని స ని ద ప ని మ ప ద ని ద ప మ ద గ మ ప ద ప మ గ ప రే గ మ ప మ గ రే మ స రే గ మ గ రే స ప రే గ మ ప మ గ రే మ స రే గ మ గ రే స. ఇక్కడ తాళం పూర్తి అవ్వలేదు కాబట్టి లాస్ట్ రెండు లైన్లు మళ్ళీ పాడుకుంటే ఆవృతం పూర్తవుతుంది. ఈ థర్డ్ స్పీడ్కి దీని వరకు అలా పాడుకోవాలి. ఇలా దాటు స్వరాలు ఉంటాయి. ముందు ముందు ఇంకా మిగిలిన కొన్ని దాటు స్వరాలు పాడుకుందాం. నమస్కారం.